తెలంగాణ లో విద్యా వ్యవస్థ విషయంలో ప్రభుత్వం నిద్రపోతోంది. గత రెండేళ్ల క్రితం విద్యార్థులు బోర్డు తీరు వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 4,50,000 మంది పరీక్ష రాస్తే 2,35,000 మంది ఫెయిల్ అయ్యారు. చాలా రాష్ట్రాలలో కోవిడ్ కారణంగా పాస్ చేశారు. తెలంగాణలో విద్యార్థులు చనిపోతున్నా ఎందుకు పాస్ చేయడం లేదు? ఫెయిల్ అయిన విద్యార్థులంతా ప్రభుత్వ కాలేజ్ విద్యార్థులే. కోవిడ్ కారణంగా ఆన్లైన్ క్లాసులు లేవు. ప్రభుత్వ కాలేజ్ విద్యార్థులకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడం లేదు. ప్రైవేట్ కాలేజీలలో ఆన్లైన్ క్లాసులు ఒరిగాయి, పాస్ అయ్యారు. ఎలాంటి సదుపాయాలు ఇవ్వకుండా ఫెయిల్ అయిన విద్యార్థులను పట్టించుకోకపోతే ఎట్లా? విద్యార్థుల విషయంలో ప్రభుత్వం ఎందుకు ఆలస్యం చేస్తోంది? దీనివల్ల ప్రతిరోజు పిల్లలు చనిపోతున్నారు. ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకుంటే వారికి మంచిది. ఆలస్యమైతే ఉపయోగం ఉండదు.
విద్యా పట్ల, ఎడ్యుకేషన్ పట్ల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము నిద్రలో ఉన్నట్టుగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కరోనా రావడంతో, దేశంలో కానీ రాష్ట్రంలోనూ కరోనా రావడంతో చదువులు అనేక వ్యాపార సంస్థలు కానీ అన్నీ కూడా నష్టపోయినాయి. దాంతోపాటు ఎడ్యుకేషన్ కూడా చాలా నష్టంలో విద్యార్థులు నష్టపోతున్నారు. దీనికి ఎవరినో బాధ్యులను మేము చేస్తలేము. కానీ గత రెండేళ్ల కిందట ఇదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అనేక మంది ఫెయిల్ అయిపోయిన సందర్భంలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో అనేక మంది విద్యార్థులు, స్టూడెంట్స్ మరి చనిపోవడం జరిగింది. అది ఈసారి కూడా ఇంటర్మీడియట్ విద్యార్థులు మరి.